మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
నమస్తే, welcome to iDream. ఇప్పుడు ఎవరి నోటా విన్నా కూడా india pakistan మీద యుద్ధం చేస్తుందా, చేస్తే ఏమవుతుంది, ఎప్పుడు చేస్తుంది, ఇట్లానే అందరూ మాట్లాడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. యా మనతో పాటు అనలిస్ట్ ఉన్నారు కోటేశ్వరరావు గారు. ఒక్కసారి మాట్లాడి అసలు ఏం జరుగుతుంది, నిజంగా యుద్ధం జరుగుతుందా, మనం ఏదో మాట్లాడుతున్నాం కానీ నిజంగా అంత తొందరగా యుద్ధాలు ఒక దేశం మీద ఇంకో దేశం చేసుకుంటుందా, అసలు దాని పరిణామాలు ఏంటిది అనేది కూడా ఒక్కసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే. చెప్
ఎస్ సార్. సార్, పూర్తిగా మిలిటరీకి నేను స్వేచ్ఛ ఇచ్చేస్తున్నాను, మీ ఇష్టం, ఇంకా డిసిషన్ మీదే అని ప్రధాని నరేంద్ర మోడీ మిలిటరీ అధికారులకు చెప్పినట్టుగా, అండ్ pakistan కి సంబంధించిన మంత్రులే, అక్కడ ఉన్నటువంటి మంత్రులే వాళ్ళే స్టేట్మెంట్ ఇస్తున్నారు, మాకు ఒక ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంది, ముప్పై ఆరు గంటల ఇరవై నాలుగు గంటల ఎప్పుడైనా యుద్ధం చేయబోతోంది భారత్ అని. మీ విశ్లేషణ ఏంటి సార్, నిజంగా యుద్ధం జరగబోతోందా?
ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు త్రివిధ దళాధిపతులు, అదేవిధంగా మన భద్రతా దళ సలహాదారు అజిత్ దోవల్, రక్షణ మంత్రి, ఇతర ఉన్నతాధికారులతో సమావేశం జరపక ముందే pakistan నోట ఆ మాట వెలువడింది. ఇరవై నాలుగు గంటల నుంచి ముప్పై ఆరు గంటల లోపల భారత్ మా మీద యుద్ధానికి సిద్ధమవుతున్నది అనేటువంటిది వాళ్ళు ప్రకటించి ఒక రోజు ముందే ప్రకటించారు వాళ్ళు. అయితే ఈ త్రివిధ దళాల పద్ధతితో సమావేశమైన తర్వాత నరేంద్ర మోడీ గారు అంటే అఫీషియల్గా అఫీషియల్గా ఆయన ఏమీ ఎక్కడా ప్రకటించలేదు. కానీ ఆ సమావేశం తర్వాత అధికార వర్గాలు వెల్లడించినటువంటి సమాచారం ప్రకారం సైనిక బలగాలకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చాము అని చెప్పేసి నరేంద్ర మోడీ గారు చెప్పినట్టుగా ఒక సందేశం. సహజంగానే అది ఏ పార్టీ ఏ దేశంలో అయినా అటువంటి సందేశాలు ఇస్తుంటారు, అఫీషియల్ గానే ఆ లీకులు అవన్నీ ఇస్తుంటారు. ఎందుకంటే ఎదుటి దేశాలని హెచ్చరిక చేయడం కావచ్చు, లేదా మన దేశంలో ఉన్నటువంటి ఆందోళన చెందుతున్నటువంటి జనానికి ఒక భరోసా కల్పించడం కావచ్చు అనేది మనం గమనించాలి. అయితే మిలిటరీకి పూర్తి స్వేచ్ఛ అంటే ఏమిటి అనేటువంటిది ఆ ప్రకటన వెలువడిన తర్వాత మీడియాలో చర్చ జరుగుతూ ఉంది, సోషల్ మీడియాలో కూడా చర్చ జరుగుతూ ఉంది.
ఎస్ సార్,
ఎందుకంటే సహజం, పూర్తి స్వేచ్ఛ అంటే ఏమిటి అంటే వాళ్ళు మిలిటరీ ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉంటుందా అనేటువంటిది కొంతమంది చెప్తున్నటువంటి అర్థం.
ఏమిటి?
ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే మనది మిలిటరీ పాలనలో ఉన్నటువంటి కంట్రీ కాదు.
ప్రజాస్వామిక వ్యవస్థ. ప్రజాస్వామిక వ్యవస్థలో మిలిటరీ అనేటువంటిది ప్రభుత్వానికి లోబడి ఉంటుంది తప్ప ప్రభుత్వమే మిలిటరీ కాదు, మిలిటరీయే ప్రభుత్వం కాదు. మిలిటరీ నియంత్రణ ఉన్నటువంటి దేశాల్లో వాళ్లే పాలకుడు, వాళ్లే మిలిటరీ, వాళ్లే సర్వం అన్ని వాళ్ళే తీసుకుంటారు.
ఇప్పుడు pakistan లో pakistan లో అదే కదా సార్ సిచ్యువేషన్.
అందుకని pakistan లో సిచ్యువేషన్ పేరుకి అక్కడ ప్రజాస్వామ్యం ఉంది. ఒక ప్రధానమంత్రి ఉంటాడు, అధ్యక్షుడు ఉంటాడు, పార్టీలు, పార్లమెంటు అవన్నీ ఉంటాయి. కానీ మిలిటరీదే అక్కడ సూపర్ పవర్.
ఎస్,
మిలిటరీ అధికారం లేకుండా, మిలిటరీ అనుమతి లేకుండా, లేదా మిలిటరీ విధానాలకు అనుగుణంగా అక్కడ ప్రభుత్వం ప్రవర్తించకపోయేట్లయితే అక్కడ ఉన్నటువంటి ప్రధానులు ఎవరు ఒక్కళ్ళు కూడా అధికారంలో ఉండేటువంటి పరిస్థితి లేరు. మనం చూస్తున్నాం ఇమ్రాన్ ఖాన్ ఇమ్రాన్ ఖాన్ స్వతంత్రంగా వ్యవహరించడానికి ప్రయత్నించడంతో మిలిటరీ వెనకాల ఉండి కుట్ర చేసి ఆయన్ని తొలగి తొలగించడం, చివరికి జైలు పాలు చేయడం కూడా మనకి చూసాం.
అవును
అందుకని మిలిటరీ pakistan లో ఉన్నటువంటి వ్యవస్థకి మనకి ఎలాంటి సంబంధం లేదనేది ముందు గమనించాలి. ఇక్కడ మిలిటరీకి పూర్తి స్వేచ్ఛనివ్వడం అంటే మొన్న జరిగినటువంటి సమావేశంలో ఉగ్రవాదాన్ని అణిచివేయడానికి మీరు ఏ చర్యలు తీసుకున్నా మేము మీకు మద్దతు ఇస్తున్నాము, ఫ్రీ హ్యాండ్ ఇస్తున్నాము అని చెప్పేసి నరేంద్ర మోడీ గారు చెప్పారు.
అవును అవును
అంటే ఏమిటి, యుద్ధం చేయమని ఆయన ఏమి సూచించలేదు, లేదా సర్జికల్ స్ట్రైక్స్, మెరుపు దాడులు అంటున్నాం కదా, సర్జికల్ స్ట్రైక్స్ చేయమని కానీ చూపించలేదు. ఉగ్రవాదాన్ని, ఉగ్రవాదులను అణచివేయడానికి మీకు పూర్తి స్వేచ్ఛ ఇస్తున్నాము అంటే వాళ్ళని వెతకండి, పట్టుకోండి, అవసరమైతే కాల్చి చంపండి, అరెస్టులు చేయండి, ఇటువంటి ఏదైనా కూడా మీరు చేయొచ్చు. ఏం చేసినా కానీ మేము మద్దతు ఇస్తాం. అంతేగాని మీరు యుద్ధం చేస్తామంటే మేము మద్దతు ఇచ్చినట్టు కాదు. ఎందుకంటే యుద్ధానికి అనే దానికి వచ్చేసరికి అది ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి, పార్లమెంట్కి తెలియజెప్పాలి, మంత్రివర్గానికి తెలియజెప్పాలి, రాష్ట్రపతికి తెలియజేయాలి. ఇంత ప్రాసెస్.
ఎస్ ఎస్ ఎగ్జాక్ట్లీ. నేను కూడా అదే అడగబోతున్నాను సార్. ఒక దేశం ఇంకో దేశం మీద యుద్ధం చేయాలంటే అంత ఈజీనా? మేము రేపు చేయబోతున్నాం, ముప్పై ఆరు గంటల్లో చేయబోతోంది, ఇట్లాంటి అనౌన్స్మెంట్ వచ్చిన తర్వాత చాలా మందికి ఈ డౌట్స్ వచ్చాయి సార్. ఏంటి యుద్ధం ఇంత ఈజీనా, ఇట్లా డిసిషన్ తీసుకోగానే ఇంకా అటు ఫైరింగ్ ఇటు ఫైరింగ్ స్టార్ట్ అయిపోతుందా అని అందరికీ ఒక అనుమానం ఉంది సార్. యుద్ధం చేయాలంటే అసలు ఫస్ట్ బేసికల్ థింగ్స్ అసలు ఏం నిర్ణయాలు ఏమేమి తీసుకోవాలి సార్ కేంద్ర సర్కార్?
యుద్ధం చేయాలి అంటే అసలు యుద్ధం అవసరం ఏమిటి అనేటువంటిది ముందు చర్చించాలి.
ఓకే.
యుద్ధం అవసరం ఏమిటి? తక్షణం యుద్ధం చేయాల్సినటువంటి అవసరం మనకి, మన దేశానికి కానీ, లేదా మన దేశం మీద యుద్ధం చేయాలి చేయడానికి ఇతర దేశాలకు కానీ ఉన్నటువంటి భౌతిక పరిస్థితులు, అవసరాలు ఏమిటనేటువంటి చూడాలి. అందుకని ఏ దేశమైనా కానీ అనివార్య యుద్ధం అనేటువంటిది మన ప్రధానమంత్రి గారే చెప్పారు కదా, ఇది యుద్ధాలకు తగినటువంటి యుగం కాదు, యుద్ధాల యుగం కాదు అని చెప్పేసి ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు చెప్పారు. అటువంటిది మరి మరి ఆయన పాలనలోనే అటువంటిది ఆకస్మికంగా యుద్ధం అనే మాట ఇంతవరకు ఆయన నోటి నుంచి రాలేదు. మనం జాగ్రత్తగా, ఎందుకంటే జర్నలిస్టులుగా ఉన్నటువంటి వాళ్ళు సోషల్ మీడియాలో ఇర్రెస్పాన్సిబుల్ గా ఏమైనా రాయొచ్చు, ఏమైనా చెప్పొచ్చు, కానీ యుద్ధం అనే మాట లేదా సర్జికల్ స్ట్రైక్ అనే మాట లేదా pakistan మీద దాడి అనే మాట ఇంతవరకు ప్రధానమంత్రి నోటి నుంచి రాలేదు.
అవును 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 ఎస్ సార్, ఎస్ సార్, అవును.
అయితే దాని అర్థం ఏంటంటే ఏమి తీసుకోవద్దని చెప్పారని కూడా కాదు. డెఫినెట్ గా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే అంతమంది అమాయకుల్ని పొట్టన పెట్టుకున్న తర్వాత అలాంటి దుర్మార్గుల మీద ఏమి చర్య తీసుకోవద్దని చెప్పేసి ఏ ప్రధానమంత్రి చెప్పరు కదా, ఎవరు చెప్పరు.
అవును అవును
అందుకని ఏం చేయాలి ఏమిటనేటువంటిది మిలిటరీ మీరు అంటే మీ విధి నిర్వహణలో సరిహద్దు భద్రతా దళం ఉంది మనకి. సరిహద్దు భద్రతా దళం ఏం చేస్తుంది? సరిహద్దులకి కాపలా కాస్తుంది, అతిక్రమించేటువంటి వాళ్ళని పట్టుకుంటది, అవసరమైతే కాల్పులు జరుపుతుంది, మరీ అవసరమైతే కూడా మట్టు పెడుతుంది అనేటువంటి మనకు తెలిసిందే. ఎందుకంటే పరిస్థితిని బట్టి ఎవరైనా కానీ ఈవెన్ ఆవులు గేదెలు వచ్చినా కానీ ఎక్కడి నుంచి ఎందుకు వస్తున్నాయి, ఎవరైనా పంపించారా, దాని వెనకాల ఎవరున్నారు ఏమిటని వాటిని కూడా బంధించి బందీల దొడ్లో పెట్టేటువంటి పరిస్థితి మనకు తెలుసు.
అవును యా
అందుకని యుద్ధం అనే దానికి వచ్చేసరికి ఏదో ఇప్పుడు గ్రా పల్లెటూళ్ళలో కొంతమంది కర్రలు తీసుకొని, కొంతమంది రాళ్ళు వేసుకొని, ఒకళ్ళ ఇంటి మీద ఒకళ్ళు రాళ్ళు దాడులు చేసుకుంటా అది అట్లాంటి యుద్ధం కాదు. యుద్ధం అనేసరికి సన్నాహం, యుద్ధ సన్నాహం, కొన్ని వేల కోట్ల రూపాయల ప్రజల సొమ్ము దానికి వెచ్చించాల్సి వస్తుంది. అవసరమైనటువంటి ఆయుధాలు ఆకస్మికంగా యుద్ధం చేయటం అంటే అది pakistan కైనా ఏ దేశానికైనా భారతదేశానికైనా అది సమస్య కాదు. అందుకని అనివార్యమైనటువంటి పరిస్థితుల్లో యుద్ధం చేయాలి తప్ప అది కూడా జనానికి చెప్పాలి, జనాన్ని కన్విన్స్ చేయాలి, పార్లమెంట్కి ఈ ప్రాసెస్ అంతా చేయాలి. అందుకని ఇప్పటి వరకు మనం ఉగ్రవాదం మీద మాత్రమే చెప్పారు.
ఓకే
అందుకని అటువంటి చర్యలు తీసుకోవడానికి ఫ్రీ హ్యాండ్. అయితే మరి నరేంద్ర మోడీ గారు ఇప్పుడు ఈ మాట చెప్పగానే సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. చూడండి, నరేంద్ర మోడీ గారు ఒక నిర్ణయం తీసుకున్నారు, మిలిటరీకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు, ఇదే మొదటిసారి అన్నట్టుగా. ఇదే మొదటిసారి కాదు, రెండు వేల పదిహేడులో పుల్వామా దాడి, మన సిఆర్పిఎఫ్ జవాన్ల మీద వాళ్ళు వస్తున్నటువంటి కాన్వాయ్ మీద దాడి చేసి నలభై ఐదు మందిని చంపినప్పుడు కూడా, అప్పుడు కూడా ప్రధానమంత్రి గారు ఇదే చెప్పారు, మీరు ఉగ్రవాదుల మీద చర్య తీసుకోండి, ఉగ్రవాదులు మీకు ఫ్రీ హ్యాండ్ ఇస్తున్నామని చెప్పి చెప్పారు.
అవును
అంటే ఒక పరిమితమైనటువంటి యాక్టివిటీకి స్వేచ్ఛ, ఏమిటి పరిమితమైనటువంటి స్వేచ్ఛ అంటే? ఉగ్రవాదులను పట్టుకునేటప్పుడు పది తుపాకీ గుండ్లే కాల్చాలా, లేకపోతే సాయంత్రం ఆరు కాగానే ఆపేసేయాలి, అది కాదు కదా. పట్టుకోవడానికి మీకు పర్మిషన్ ఇచ్చామంటే మీరు ఎన్నన్నా కాల్చండి, రాత్రి పట్టుకుంటారా, తెల్లవారుజామున పట్టుకుంటారా, ఎట్లా పట్టుకుంటారా అనేటువంటిది అది మీకు సంబంధించినటువంటి మీకు సంబంధించినటువంటి అంశం అది.
తెలీదు. యా, మనకు కావాల్సింది ఉగ్రవాదులు లేకుండా చెయ్యాలి, ఉగ్రవాదుల్ని పట్టుకోవాలి.
దాని మీద చేయాలి చేయాలి ఆ స్వేచ్ఛ మీకు ఇస్తున్నాం అంతే తప్ప ఒక తుపాకీ కాల్చాలి, నాలుగు తుపాకులు కాల్చకూడదు, ఇటువంటి ఏమి చెప్పరు ఎవరు, ఏ దేశమైనా అంతే.
యా,
అందుకని ఆ పరిమిత అర్థంలోనే మనం తీసుకోవాలి. అటువంటిదే తప్ప ఒకవేళ అదే సైన్యము లేదు ప్రధానమంత్రి గారు లేదా రాష్ట్రపతి గారు, ఎందుకంటే మన రాష్ట్రపతి మనకి సర్వ సైన్యాధ్యక్షురాలు రాజ్యాంగం ప్రకారం, మేము యుద్ధం చేస్తే తప్ప ఈ ఉగ్రవాదాన్ని మేము నిర్మూలించలేము అంటే అప్పుడు మళ్ళా ఈ చర్చ అంతా ప్రాసెస్ అంతా నడుస్తుంది. ఒక రోజులో నడవచ్చు, రెండు రోజుల్లో నడవచ్చు, ఎన్ని రోజులైనా వెంటనే నిర్ణయం కూడా తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అందుకని యుద్ధం అనే చెప్పండి చెప్పండి
మరి యా ఇప్పుడు pakistan వాళ్ళు pakistan వాళ్ళు మరి ఎందుకని ఈ మాట అన్నారు? వీళ్ళు అటాక్ కి రెడీగా ఉన్నారు అని అక్కడ ఉన్నటువంటి కేంద్ర మంత్రి చెప్పడం వల్లనే ఇదంతా చర్చ స్టార్ట్ అయింది సార్. అక్కడ ఉన్నటువంటి కేంద్ర మంత్రికి తెలియదా ఇదంతా ప్రొసీజర్ ఉంటది, ఇదంతా ఉంటది, అట్లా జరిగిపోదు అని తెలియదు కదా. ఒక రకంగా ఇది మిస్లీడ్ చేయడమేనా, రెచ్చగొట్టడమేనా అగైన్?
రెచ్చగొట్టడం కావచ్చు, లేదా ముందుగానే మా మీద దాడి చేస్తున్నదనేటువంటి తప్పుడు ప్రచారం కావచ్చు, ఏదైనా కావచ్చు.
ఓకే,
అయితే ఎందుకని వాళ్ళు చేస్తున్నారు అని మనం చెప్పుకోవాలంటే, గతంలో రెండు వేల పదహారులో యూరి అనేటువంటి మన మిలిటరీ కేంద్రం మీద pakistan దా సైన్యాన్ని వాళ్ళు మన సైనిక కేంద్రం మీద దాడి చేశారు.
అవును
అప్పుడు మనం సర్జికల్ స్ట్రైక్ చేశాం రెండు వేల పదహారు.
అవును
ఆ తర్వాత పుల్వామా దాడి సందర్భంగా మళ్ళా మనం సర్జికల్ స్ట్రైక్ చేశాం.
అవును
అందుకని ఒక తీవ్రమైనటువంటి లేదా సంచలనం కలిగించేటువంటి, దేశవ్యాప్తంగా ప్రభావం కలిగించేటువంటి ఇలాంటి ఉదంతాలు జరిగినప్పుడు సహజంగానే భారత్ ప్రతీకారం తీర్చుకుంటుంది అనేటువంటిది అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ లాజికల్ కంక్లూజన్. అది ఏదైనా చర్య తీసుకోవచ్చు, అందుకని మనం వెంటనే సిద్ధం కావాలి. వెంటనే సిద్ధం కావాలంటే ఇప్పుడు యుద్ధం అంటే ఏమిటి? సత్యాన్ని సమాధి చేయడం, అసత్యాన్ని ప్రచారంలోకి తేవటమే కదా యుద్ధం. యుద్ధం యుద్ధానికి సిద్ధపడుతున్నారంటే ముందు చచ్చేది సత్యం, నిజం చచ్చిపోతుంది. నిజం ఏంటో మనకి తెలియనివ్వకుండా జనం చేస్తారు. అందుకని pakistan అట్లాంటి ప్రచార యుద్ధాన్ని ప్రారంభించింది. అది దాన్ని బట్టి మనం వ్యవహరించడం అనేటువంటి కాదు. మనం ఏంటి ఇప్పుడు ఉదాహరణకు కేంద్ర ప్రభుత్వం కొన్ని చర్యలను ప్రకటించింది. ఏమిటా చర్యలు? ఆ ప్రకటించినటువంటి వాటిలో వీసాలు రద్దు, లేకపోతే ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా బయటకు వెళ్ళిపోవాలి, ఎంబసీల్లో ఉన్నటువంటి మన సిబ్బందిని మనం వెనక్కి పంపించడం, మన దగ్గర ఉన్నటువంటి పాక్ ఎంబసీని మీరు వెళ్ళిపోమని చెప్పి చెప్పడం, ఇటువంటివన్నీ. అదేవిధంగా గగనతలం మీద ఆంక్షలు, మన సంఝోతా రైలు ఆపివేయడం, ఇటువంటివన్నీ చేస్తాయి. వాటితో పాటు జలం సింధు జలాల ఒప్పందాన్ని మేము రద్దు చేస్తున్నామని చెప్పి చెప్పారు.
యా అవును. యా అవును.
వెంటనే వెంటనే వచ్చినటువంటి వార్తలు ఏమిటి? పాక్ ఆక్రమిత కాశ్మీర్ మీద వరదలు వచ్చేసాయి, జీలం నదిలో ఉన్నటువంటి నీటిని మొత్తాన్ని భారత్ వదిలేసింది. వదిలేయటంతో ముజఫరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆక్రమిత కాశ్మీర్లో ఇవన్నీ కూడా జనం వరదల్లో మునిగిపోయారు అనేటువంటి వార్తలు వచ్చాయి. అయితే మన అదృష్టం అయితే ఎవరు కూడా చనిపోయారనేటువంటిది లేదా మరొకటి అటువంటి రాలేదు గనక అది ఒకటి.
అవును అవును సార్. రాలేదు రాలేదు.
ఎవరి మీద వదిలారు వీళ్ళు నీళ్లు? ఆక్రమిత కాశ్మీర్ అంటే అది ఎప్పుడైనా మళ్ళా మన దేశానికి రావాల్సిందే, మనలో విలీనం కావాల్సిందే అని కదా చెప్తున్నది. మరి అటువంటి అటువంటి జనం మీద చెప్పకుండా నీటిని వదిలితే అక్కడ ఉన్నటువంటి జనం భారతదేశం గురించి అనుకూలంగా స్పందిస్తారా, వ్యతిరేకంగా స్పందిస్తారా?
అవును అవును.
అందుకని మనం తీసుకునేటువంటి చర్యలు మనకు లబ్ధి చేకూర్చే విధంగా ఉండాలి. అవతల వైపు ఉన్నటువంటి జనంలో కూడా మన వైపు సానుకూలమైనటువంటి ఉండాలి. అందుకని కొన్ని చర్యలు తీసుకునేటప్పుడు ప్రభుత్వం ఆచితూచి వ్యవహరించాలనేది ఈ సందర్భంగా మనం చెప్పుకోవాలి. మరి ఇప్పుడు ఇప్పుడు రోజు ఈ నిన్న ఇవాళ చూస్తా ఉంటే ఈ క్షణంలో అసలు కొన్ని ఛానల్స్ అయితే టీవీ యుద్ధం వచ్చేసింది, సాగుతా ఉంది, ఒకవైపు నుంచి సాగుతా ఉంది అన్నట్టుగా ప్రచారం చేస్తున్నారు.
యా
అటువంటిది ఏమి ఇంతవరకు అయితే లేదు. అందుకని ఇప్పుడు ఏం జరుగుతుంది అనేటువంటిది మనం వేచి చూడాలి తప్ప చెయ్యమని కానీ ఒకటి. రెండోది మీరు అడిగారు యుద్ధం చేయాలంటే ఏం చేయాలి?
యా
సన్నాహం సన్నాహం. ఇప్పుడు మొన్ననే ఒక రిటైర్డ్ జనరల్ చెప్పాడు, మన సైన్యంలో లక్షా ఎనభై వేల ఖాళీలని గత కొద్ది సంవత్సరాలుగా కేంద్ర ప్రభుత్వం భర్తీ చేయలేదు అని చెప్పి చెప్పారు. యుద్ధానికి అనేకమైనటువంటి సన్నాహాలు చేసుకోవాల్సి వస్తుంది. అయితే అది ఏ స్థాయిలో చేయాల్సి వస్తుంది, ఎన్ని రోజులకి సిద్ధపడాలి, వారాల, నెలల, లేకపోతే కొద్ది గంటల అనేటువంటి దాన్ని బట్టి ఉంటుంది తప్ప ఎన్ ఏ నిర్ణయం జరిగిందని తెలియకుండా ఎలాంటి సన్నాహాలు అనేటువంటిది మనం చర్చించలేము. మన ఊహకి కూడా అవి అందం. చూసాం మనం ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్నటువంటి యుద్ధాలని మనం చూస్తున్నాం. ఇప్పుడు జరుగుతున్నటువంటి యుద్ధాలు ఎక్కడ జరుగుతున్నాయి? ఇజ్రాయెల్ వాడు పాలస్తీనా మీద గత పద్నాలుగు పదిహేను నెలలుగా చేస్తున్నాడు.
అవును.
అక్కడ కూడా హమస్ అనేటువంటి వాళ్ళు, వాళ్ళు తీవ్రవాదులు కాదు, సాయుధులు. వాళ్ళని పట్టుకుంటాం అనేటువంటి పేరుతోటి వెళ్ళి వాళ్ళని ఇంతవరకు ఎంతమందిని పట్టుకున్నారో తెలియదు, కానీ లక్షల మంది జనాన్ని అక్కడ చంపేస్తున్నారు.
అదేవిధంగా ఉక్రెయిన్ యుద్ధం సాగుతూ ఉంది.
అవును.
అదే ఉక్రెయిన్ యుద్ధం మూడు సంవత్సరాల నుంచి సాగుతూ ఉంది. అటు ఉక్రెయిన్ ఆర్థిక వ్యవస్థ నాశనం అయిపోయింది, యుక్రెయిన్ మీద దాడి చేస్తున్నటువంటి రష్యా ఆర్థిక వ్యవస్థ కూడా నాశనం అయిపోయింది. అందుకని యుద్ధం అనేటువంటిది గెలిచినటువంటి వాడు నష్టపడతాడు, ఓడిపోయినటువంటి వాడు నష్టపోతారు, ఇద్దరు నష్టం జరుగుతాయి. రెండోది అన్నింటికంటే ప్రమాదకరమైనది ఏంటంటే భారత్ pakistan రెండు కూడా అణ్వాయుధాలు కలిగినటువంటి దేశాలు. ఎవడు ఏ పిచ్చి పని చేసి ఎదుటి దేశం మీద అణ్వాయుధం వేస్తే రెండో దేశం కూడా అనివార్యంగా వేయాల్సి వస్తుంది.
ఓకే.
అందుకని ఇద్దరు రెండు దేశాలు నాశనం అవుతాయి. ఇటు మన అమృత్సర్ నాశనం అయితే అటు లాహోర్ నాశనం అవుతుంది. అందుకని యుద్ధం అనేటువంటిది చేయకూడదు అనేటువంటిది శాంతిని కోరుకునేటువంటి వాళ్ళు చేయాలి. సరే, ఏం చేస్తారు ఏమిటనేటువంటిది మనం వెయిట్ చేయాలి అనేది ఈ సందర్భంగా మనం చెప్తాం.
యా, ఇప్పుడు మధ్యవర్తిత్వంగా pakistan ఎవరికో చెప్తోంది, మీరు వెళ్ళి మాట్లాడండి భారత్తో అనేది కూడా కొంత వినిపిస్తోంది సార్. అరబ్ దేశాలకు సంబంధించిన వాళ్ళు, వాళ్ళ మిత్ర దేశాలకు సంబంధించిన వాళ్ళతోని కొంత మనతోని మాట్లాడించండి అనేది, మధ్యవర్తిగా మీరు ఉండండి అనేది రిక్వెస్ట్ చేస్తుంది అనేది కూడా వార్తలు వస్తున్నాయి సార్. నిజంగా అది జరుగుతుందా సార్?
మధ్యవర్తిత్వం వహించాలని కోరినట్టు ఎక్కడా అఫీషియల్ గా వార్తలు అయితే రాలేదు. సోషల్ మీడియాలో పెట్టేటువంటి పోస్టులు కావచ్చు, వాటిని మనం ప్రామాణికంగా తీసుకోక్కర్లేదు.
Okay okay okay
అయితే pakistan విదేశాంగ మంత్రి చైనా విదేశాంగ మంత్రి తోటి ఫోన్లో మాట్లాడారు. ఫోన్లో మాట్లాడి రెండు దేశాల మధ్య ఉన్నటువంటి పరిస్థితిని వివరిస్తూ ఒక స్వతంత్ర దర్యాప్తు జరిపించాలని చెప్పేసి మేము కోరుతున్నాం అని చెప్పేసి చెప్పినట్టుగా వార్తలు వచ్చాయి.
yes sir. అవును.
అంటే నిష్పాక్షికమైనటువంటి దర్యాప్తు జరిపించాలని మేము కోరుతున్నాము, దీని మీద భారత్ చేసేటువంటి ఆరోపణని మేము అంగీకరించట్లేదు అని చెప్పేసి చెప్తా ఉంది. దానికి వాళ్ళు ఎస్ మీరు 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 అడుగుతున్నటువంటి సరైనదే అని చెప్పేసి చైనా వాళ్ళు చెప్పారు తప్ప మీకు మేము మద్దతు ఇస్తామని కానీ లేదా భారత్ని వ్యతిరేకిస్తాం అనేటువంటి మాట వాళ్ళ వైపు నుంచి రాలేదు. అదేవిధంగా డొనాల్డ్ ట్రంప్ ఒక ప్రకటన చేశాడు. ఏమని చేశాడు? మాకు భారత్ కావాలి, pakistan కావాలి, ఈ కాశ్మీర్ వివాదం అనేటువంటిది లేదా సరిహద్దు వివాదం పదిహేను వందల సంవత్సరాల నుంచి నడుస్తూ ఉంది, వాళ్ళు పరిష్కరించుకోగలరు వాళ్ళంతట వాళ్ళే అని చెప్పేసి చెప్పాడు. అంటే దీని అర్థం ఏంటి? ఒకవేళ మన రెండు దేశాలు అనివార్యమై యుద్ధానికి దిగితే మన వైపున పోపు కాసేందుకు అటువైపు నుంచి కానీ ఇటువైపు కానీ ఏ మూడో దేశం కూడా రాదు అనేటువంటిది మనం గమనించాలి.
ఉక్రెయిన్ పరిస్థితి చూస్తున్నాం కదా, ఉక్రెయిన్కి మద్దతు ఇచ్చేవాళ్ళు ఎవరు? మద్దతు ఇస్తున్నారు తప్ప వాళ్ళుగా వచ్చి పాల్గొంటలేదు. రష్యా పరిస్థితి కూడా అంతే. అందువలన ఒక దేశం ఇంకొక దేశంతో యుద్ధం చేసినప్పుడు మరొక దేశం జోక్యం కనుక చేసుకునేట్లయితే అది ప్రపంచ యుద్ధానికి దారితీసేటువంటి పరిణామం అవుతుంది తప్ప మరొకటి కాదు. అందుకని అటువంటి పరిస్థితులు ఇప్పుడైతే లేవు. దీన్ని కూడా అటు pakistan గమనంలో ఉంచుకోవాలి, భారత్ కూడా గమనంలో ఉంచుకోవాలి అనేది మనం చెప్పుకోవచ్చు.
ఎస్ సార్, ఇప్పుడు యుద్ధం చేయట్లేదు అనుకోండి సార్, మరి ఎట్లా ఇట్లా ఉగ్రవాదులు రోజు రోజుకి రెచ్చిపోతూ ఇప్పుడు కామన్ పబ్లిక్ ని, ఇప్పుడు కాశ్మీర్ మనది కదా సార్, ఇప్పుడు వాళ్ళు ఏం చేసిండ్రు, అమాయకులు అమాయకులు ఏం చేసిండ్రు, ఇక ఎన్నేళ్ల పాటు ఇట్లా కొనసాగుతుంది, ఉగ్రవాదులను పెంచి పోషిస్తుంది pakistan అని చాలా అంటే చాలా దానికి సంబంధించి ఆ ఏమంటారు సార్, క్లూస్ ఉన్నాయి, అట్లాగే ఎవిడెన్స్లు కూడా ఉన్నాయి, అయినా సరే వెనక్కి తగ్గట్లేదు.
ఎస్,
మరి ఎట్లా దీనికి పరిష్కారం ఎట్లా?
నూటికి నూరు పాళ్ళు వాస్తవం మీరు చెప్పింది. pakistan ప్రేరేపిస్తున్నది అనేటువంటిది నూటికి నూరు పాళ్ళు వాస్తవం. pakistan అడ్డాగా చేసుకొని మన దేశం మీద ఉగ్రవాదాన్ని రుద్దటానికి అటు పంజాబ్లోను పాకి కాశ్మీర్లోను ఉగ్రవాదులను పెంచి పోషించింది మొట్టమొదట అమెరికా. మూడు దశాబ్దాల క్రితమే అమెరికా అటువంటి పని చేసింది, pakistan అక్కడ సాయి చేసుకొని. ఒక మన దేశం మీదనే కాదు, ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నటువంటి తాలిబన్లని పెంచి పోషించింది కూడా అమెరికా. ఆ తాలిబన్లే చివరికి ఏకమేక అయిపోయారు అనేటువంటిది మన కళ్ళ ముందున్నటువంటి కనిపిస్తుంది. అందుకని తాలిబన్లని అణిచివేసేటువంటి పేరుతోటి అమెరికా అంత శక్తివంతమైన దేశం, ప్రపంచంలో మిలిటరీ శక్తిలో అదే కదా నెంబర్ వన్ ఇప్పుడు. అటువంటి దేశమే ఆఫ్ఘనిస్తాన్ మీద వచ్చి దాడి చేసి pakistan తాలిబన్లను అణిచివేశాం అది ఇది అని చెప్పేసి చివరికి ఏం చేశారు, ఆ తాలిబన్లకే నమస్కారం చెప్పి అరే బాబు మమ్మల్ని ప్రాణాలతో వెళ్ళనివ్వండి అని చెప్పేసి కాళ్ళు గడ్డాలు పట్టుకొని వాళ్ళ ఆయుధాలు వాహనాలు అన్నీ అక్కడ వదిలేసి పారిపోయారు అమెరికన్ సైనికులు. అందుకని మరి అటువంటి తాలిబన్లనే అణచలేనటువంటి వాళ్ళు, ఎవడున్నాడో ఎక్కడుంటాడో తెలియనటువంటి వాళ్ళు ఒక దేశం మీద దాడి చేస్తే ఉగ్రవాదాన్ని అణిచివేయగలమా అనేటువంటిది సమస్య. అందుకని అది నిరంతరం సరిహద్దుల్లో మనం కాపలాగాయాలి. అటువంటి పరిస్థితుల్ని అంటే ఉగ్రవాదులకి సహకరించేటువంటి ఒక పరిస్థితులు ఏమన్నా ఉంటే వాటన్నిటి నుంచి జనాన్ని మన జనాన్ని మనం ఎప్పటికప్పుడు జాగ్రత్త చేసుకుంటూ వాళ్ళ విశ్వాసాన్ని పొందటం అనేటువంటిది తప్ప ఉగ్రవాదాన్ని మేము నిర్మూలించాము అని చెప్పుకునే దేశం ఏదన్నా ఉందంటే చెప్పానండి. ఇదే భారతదేశంలోనే ఆర్టికల్ త్రీ సెవెంటీ తోటి మొత్తం భద్రతా దళాలకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చాము, ఇంకా ఏమైనా ఉగ్రవాదుల్ని ఏమైనా చేయొచ్చు అని చెప్పి చెప్పిన తర్వాత గడిచినటువంటి ఐదు సంవత్సరాల్లో అరవై మంది చనిపోయారు ఉగ్రవాదుల దాడుల్లో. మొన్న పహల్గామ్లో జరిపినటువంటి వాళ్ళు కాకుండా గడిచినటువంటి ఐదు సంవత్సరాలు.
ఓ
అందుకని ఒక ఒకడు పుడితే ఒకడు చస్తే ఇంకొకడు పుట్టుకొస్తున్నాడు. మనం చూస్తున్నాం కదా నక్సలైట్లు, మన దేశంలో నక్సలైట్లు అరవై సంవత్సరాల నుంచి తుపాకీ గొట్టం ద్వారా అని తయారవుతున్నారు. ఆ నక్సలైట్ నాయకులు అందరూ ముసలోళ్ళు అయిపోయారు ఇప్పటికి. కొంతమంది చనిపోయారు, కొంతమందిని కాల్ చేశారు. కానీ మరి కొత్త వాళ్ళు పుట్టుకొస్తున్నారా లేదా? నక్సలిజాన్ని అంతం చేశాము అంటే అంతం చేయలేదు. అందుకని అటువంటి పరిస్థితులు నక్సలిజం అయినా ఉగ్రవాదం అయినా అలాంటి పరిస్థితులను నివారించాలి తప్ప కొంతమందిని లేపేసినంత మాత్రాన కొత్త వాళ్ళు పుట్టుకొస్తుంటారు. ఇప్పుడు మనం బలూచిస్తాన్ గురించి మనం ఈ మధ్య మీడియాలో చూసాం కదా, బలూచిస్తాన్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ అణిచేసాము, ఆగిపోయింది ఉద్యమం అన్నారు.
అవును
కానీ తీరా చూస్తే కొత్త అవుట్ఫిట్, కొత్త సంస్థ ముందుకొచ్చి రైల్ని కిడ్నాప్ చేసి మొత్తం అంతా కూడా pakistan నానా గందరగోళం చేసింది.
అవును
అందుకని అటువంటి పరిస్థితుల్ని నివారించాలి. అట్ the same time భౌతికంగా అటువంటి శక్తులను కూడా నిర్మూలించాలి. అందులో ఎలాంటి రాజీ పడాల్సినటువంటి అవసరం లేదు.
యా, ఇప్పుడు మన భారతదేశం మాత్రం ఉగ్రవాదులని లేకుండా చెయ్యాలి అనేది మెయిన్ పాయింట్ సార్. ఇప్పుడు వాళ్ళ ఇళ్ళని టార్గెట్ చేసిర్రు, ధ్వంసం చేసిండ్రు. అట్లాగే మొన్న పహల్గామ్లో ఎవరైతే దాడి చేసిర్రో ఇప్పటికీ కూడా వాళ్ళు దొరకలేదు. అంటే వాళ్ళు ఎస్కేప్ అయ్యే దారి కూడా ఉన్నట్టేగా, వాళ్ళు ఎస్కేప్ అయ్యారా మరి? యా, ఎక్కడి నుంచి అయితే వచ్చిర్రో ట్రెక్కింగ్ చేస్తూ వచ్చిండ్రు అనేది కూడా చాలా వార్తలు వచ్చినాయి సార్. అంటే అట్లనే వెళ్ళిపోయి కూడా ఉంటారు అనుకోవచ్చా మరి మనం?
డెఫినెట్ గా. ఎందుకంటే ఎందుకంటే పహల్గామ్లో జరిగినటువంటి దాడిని చూస్తే అక్కడ వల్నరబిలిటీ ఉంది. అక్కడ ఎవ్వరు కూడా ఏ మిలిటరీ కానీ పారామిలిటరీ కానీ చివరికి పోలీసులు కూడా అక్కడ లేరు అనేటువంటిది వాళ్ళు నిర్ధారించుకున్న తర్వాతనే అటువంటి చోటకి ఫ్రీగా రావచ్చు, ఫ్రీగా పోవచ్చు అనేటువంటిది రెక్కి నిర్వహించి ఎన్ని రోజులు ఎన్ని రోజులు నిర్వహించారో మనకు తెలియదు. ఆ విధంగా నిర్వహించారు. ఎందుకని తర్వాత మనకు అర్థమైంది ఏంటంటే అక్కడ ఏ మిలిటరీ అధికారి కానీ, ఏ సాయుధ పోలీసు, భారతదేశం సాయుధ పోలీసు కానీ ఎవరూ లేరు. మరి అటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఎట్లా, ఎందుకని భద్రతా వైఫల్యమా, లేకపోతే మరి అక్కడ కనీసం కొండ మీద గుర్రాల మీద నుంచి తప్ప మామూలుగా దిగి నడిచి రాలేం కదా వెంటనే. అటువంటప్పుడు ఏదన్నా ప్రమా
రాళ్ళు రప్పలు మొత్తం భయంకరంగా ఉంది సార్ నిజంగానే.
భయంకరంగా ఉంటది. అటువంటప్పుడు ఏదైనా ప్రమాదం జరిగినా లేదా మరొకటి మరొకటి జరిగినా కానీ పర్యాటకుల్ని రక్షించడానికి ఒక హెలికాప్టర్ సర్వీస్ నైనా అక్కడ పెట్టాలి కదా కనీసం.
మొత్తం కేంద్ర ప్రభుత్వమే కదా. అక్కడ రాష్ట్ర ప్రభుత్వం పేరుకి రాష్ట్ర ప్రభుత్వం ఉంది తప్ప లెఫ్టినెంట్ గవర్నర్ అంటే కేంద్రపాలిత ప్రాంతంగా ఉంది అది కాశ్మీరు. మరి అటువంటి ఎన్ని ఎందుకు చేయలేదు అనేటువంటి ప్రశ్న. ఎవరైనా అటువంటి వాటి గురించి అడిగితే మీరు ఇప్పుడు ఇప్పుడు అటువంటి వాటి గురించి అడుగుతారు ఏంటి అని చెప్పేసి ఎదురుదాడి చేస్తున్నారు. ఎప్పుడు అడగాలి మరి? అంతా అయిపోయింది, పోయిన ప్రాణాలు మీరు తిరిగి తీసుకురాలేరు. ఎందుకు ఇప్పటి వరకు అప్పుడు పోని ఇప్పుడు అడిగి ఇప్పుడు దాన్ని అడగొద్దంటున్నారు. పుల్వామాలో ఏ కారణంతో ఆ దాడి జరిగింది అనేటువంటి ఇప్పటి వరకు దేశానికి ఎవరైనా చెప్పారా? చెప్పలేదు. ఇప్పటికీ మిస్టరీగానే ఉండిపోయింది. ఆ కాన్వాయ్లోకి ఆ కారు వేసుకొని వాడు ఎవడో ఆత్మహత్య దళం వాడు ఎట్లా వచ్చాడు, ఎట్లా బా బాంబు పేల్చి నలభై ఐదు మందిని చంపాడు అనేటువంటి ఇప్పటికీ రహస్యమే. అందుకని ఇవన్నీ కూడా నిజానికి ఒక ఆందోళనకరమైనటువంటిది పరిస్థితులు pakistan అది కాశ్మీర్లో ఉన్నాయి. దాన్ని రెచ్చగొడతా ఉంది pakistan.
యా, ఇప్పుడు ఎట్లా సార్ మరి సొల్యూషన్ దీనికి ఎట్లా అంటే, ఒకవైపేమో అక్కడ ఉన్నటువంటి మంత్రులే చెప్తున్నారు కదా ఏకంగా దాడి చేయబోతున్నారు అనేసి అక్కడ ప్రకటన వస్తుంది. ఇక్కడేమో మనం ఫుల్గా ప్రిపేర్డ్గా అయితే ఉంటున్నాము. సరే, యుద్ధం చేయాలా వద్దా అనేది తర్వాత సంగతి. అసలు యుద్ధం చేయొద్దనే కోరుకుంటారు ఎవరైనా సరే, ఎందుకంటే ఆర్థికంగా. సరే, ఇక్కడ ఒక డౌట్ ఉంది సార్, నిజంగా యుద్ధం చేయాలంటే ఒక దేశానికి ఏ ఎన్ని డబ్బులు అవసరం పడతాయి సార్?
అదే నేను ముందే చెప్పాను,
అండ్ ఏమేం ఏమేం నిల్వలు చేసుకోవాలి సార్?
ఏ ఎన్ని డబ్బులు అవసరం పడతాయి అనేది మనం ఏ స్థాయిలో యుద్ధం చేయాలనేటువంటి దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఒక సర్జికల్ స్ట్రైక్ అనుకోండి, ఒక సర్జికల్ స్ట్రైక్ బాలాకోట మీద చేశాం కదా, ఒక సర్జికల్ స్ట్రైక్ చేశాము.
అవును.
సర్జికల్ స్ట్రైక్ చేస్తే మన విమానం ఒకదాన్ని వాళ్ళు కూల్చివేశారు. ఆ విమాన నష్టం లేదా వాళ్ళకి కొంత నష్టం జరిగింది, ఒక రోజు అయిపోయింది, ఫినిష్. కానీ అదే ఇప్పుడు ఉక్రెయిన్లో మూడు సంవత్సరాల నుంచి యుద్ధం చేస్తా ఉంటే కొన్ని లక్షల కోట్ల రూపాయలు రెండు వైపులా నాశనం అయిపోతున్నాయి. అసలు అసలు ఇంతవరకు లెక్కలే తెలియవు, ఎంత ఖర్చు పెట్టారు, ఎంతమంది సైనికులు అటువైపు ఎంతమంది చనిపోయారు, ఇటువంటి సైనికులు ఎంతమంది చనిపోయారు, సామాన్య జనం ఎంతమంది చనిపోయారు, డెబ్బై ఎనభై లక్షల మంది ఉక్రెయిన్ వదిలి బయట బయటకు వెళ్ళిపోయారు అనేటువంటి లెక్కలు తప్ప నిజానికి ఎంతమంది కూడా ఇంతవరకు తెలియదు. ఎవడు సరిగైనటువంటి లెక్కలు చెప్పట్లేదు. అందుకని అపారమైనటువంటి నష్టం, అపారమైనటువంటి ఇప్పుడు మనం బంగ్లాదేశ్లో మీద మనం అక్కడ సెవెంటీ వన్లో బంగ్లాదేశ్ విముక్తి కోసం మన సైన్యాన్ని పంపించినప్పుడు చాలా ఆ రోజు ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థ పోల్చినప్పుడు మనకి చాలా ఖర్చు అయింది. ఆ ఖర్చు అంతా తర్వాత మనం వివిధ రూపాల్లో మన జనం చెల్లించారు, పన్నుల రూపంలో మనమే కదా మనం చెల్లించాల్సి ఎప్పుడైనా అంతే, ఎప్పుడైనా అంతే.
అవును అవును
అందుకని వాటన్నిటిని చూసుకున్నప్పుడు ఎంత అవుతుంది ఏమిటనేటువంటి మనం అంచనాలు కట్టలేము. సైనికులు కావాలి ముందు ముందు సైన్యాలను రిక్రూట్ చేసుకోవాలి. ఒకవేళ రిక్రూట్ చేసుకున్నా కానీ ఒక వారంలో యుద్ధానికి వెళ్తారంటే ఒక వారంలో యుద్ధం శిక్షణ సాధ్యం అవుతుందా? సాధ్యం కాదు కదా. కానీ చాలా దాని వెనకాల చాలా ఇమిడి ఉంటాయి. మా ప్రజల యొక్క మనోభావాలని గమనించి ఏం చేయాలి ఏమిటనేటువంటిది చేయాలి. నా అభిప్రాయం ప్రకారం అయితే అంతర్జాతీయ వేదికల మీద అంతర్జాతీయ వేదికల మీద pakistan సంబంధించినటువంటి మన దగ్గర ఉన్నటువంటి ఆధారాలన్నీ ఐక్యరాజ్య సమితి కూడా ఖండించింది దాడిని.
యా అవును.
అంతర్జాతీయ వేదికల మీద pakistan ఒంటరిపాటు చేయాలి. ఎవరినైనా ఏ దేశం కూడా ఇదిగో pakistan నువ్వు తప్పు చేశావు అనిపించే విధంగా మన దేశం చేస్తే దాని మీద ఒత్తిడి పెరుగుతుంది. రెండోది రెండోది గతంలో జరిగినటువంటి యుద్ధాలతోటి pakistan ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోయింది. ఇప్పటికీ అది దివాళా తీసే స్థితిలో ఉంది. ఆ దివాళా తీసే స్థితిలో ఉన్నటువంటి pakistan నువ్వు భారత్ మీదకై యుద్ధానికి ఎట్లా వెళ్తావు అని అక్కడున్నటువంటి జనం చేత అనిపించాల్సినటువంటి అవసరం కూడా మన మీద ఉంది. ఎందుకంటే ఆ జనం తిరుగుబాటు చేస్తే pakistan ఇట్లాంటి పిచ్చి పనులు చేయడు కదా, ఉగ్రవాదులను ప్రోత్సహించడం కానీ లేదా మన మీద దాడులు చేయటం చేయడు.
అవును.
అందుకని బహుముఖాలుగా అంతర్జాతీయ ఒత్తిడి, అదేవిధంగా pakistan ఉన్నటువంటి జనాన్ని మనం ఎడ్యుకేట్ ద్వారా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజాభిప్రాయాన్ని మలచడం, ఇట్లా రకరకాల పద్ధతులన్నీ చేసిన తర్వాత అనివార్యమైతే సాయుధ దాడికి దిగాలి అనేటువంటి దానిలో ఎవరు తప్పు పట్టరు. అందుకని ఆ ప్రక్రియ అంతా కూడా చెయ్యాలి అనేది నేను చెప్పగలను.
Yes sir, thank you sir, thank you so much, thank you sir.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.